హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్, మీ గురించి ఏమనుకుంటున్నారు, తన మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి, పాజిటివ్ వస్తున్నాయా నెగటివ్ వస్తున్నాయా అనేది ఈరోజు మనం చూస్తాం. మీ పార్ట్నర్ పేరు మనసులో తలుచుకోండి. అండ్ నేను చెప్పేది ఏమంటే, చాలామంది ఎవరన్నా వాళ్ళకి నమ్మక ద్రోహం చేసినా మోసం చేసినా కూడా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ వాళ్ళు వస్తారు, మీ లైఫ్లోకి వస్తారు అని. ఎట్లాగా ఏ నమ్మకంతో వాళ్ళ కోసం ఎదురు చూస్తారు? ఒకసారి నమ్మకం పోయిన తర్వాత ఇంకా ఎదురు చూడడం వేస్ట్ అనమాట. ఇంకా వాళ్ళు వచ్చినా మళ్ళీ మీకు నమ్మక ద్రోహం చేసేదానికి ఏమాత్రం సందేహించరు. అందుకే మీరు వచ్చి యూనివర్స్ని ప్రే చేయండి, నా సోల్మేట్ని కానీ నా ట్విన్ ఫ్లేమ్ని కానీ నా లైఫ్లోకి సెండ్ చేయి universe, please, gratitude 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 అని యూనివర్స్కి మీ మెసేజ్ సెండ్ చేయండి. తప్పకుండా యూనివర్స్ వచ్చి ఒక మిరాకిల్ అనమాట. తప్పకుండా మీ లైఫ్లోకి మీ సోల్మేట్ని కానీ ట్విన్ ఫ్లేమ్ని కానీ సెండ్ చేస్తుంది. వాళ్ళు మీకు లెసన్స్ నేర్పించేదానికి రారు, ప్యూర్ లవ్ ఇచ్చేదానికే వస్తారు. వాళ్ళు వచ్చి మీకు మిమ్మల్ని సంతోషపరిచేదానికే వాళ్ళు వస్తారనమాట. వాళ్ళ పని అదే. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మీ మనసు కొంచెం కూడా వాళ్ళ వల్ల కష్టపడకూడదు, మీరు సంతోషంగా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి అని కోరుకుంటారు. అలాంటి సోల్మేట్ని మీ లైఫ్లోకి యూనివర్స్ని తీసుకొచ్చిమ్మని ప్రేయర్ చేయండి. తప్పకుండా యూనివర్స్ ఒక వండర్ఫుల్ సోల్మేట్ని మీ లైఫ్లోకి సెండ్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. What is your partner current feelings? Please angels, give me accurate reading for my viewers. What is your partner current situation? Me partner వచ్చి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. డైరెక్ట్గా ఫోన్లో చూసి మాట్లాడాలనుకోవచ్చు, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకోవచ్చు. మేబీ ఇది మీకు ఫారిన్ కంట్రీస్లో ఏదైనా ఆపర్చునిటీ కూడా వచ్చేదానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే మీ పార్ట్నర్ కన్నా వచ్చి ఉండొచ్చు జాబ్ విషయంగా. అంటే తనకి ఫారెన్లో జాబ్ వచ్చింది అనే అన్న అలాగా అలాంటి గుడ్ న్యూస్ కూడా మీ పార్ట్నర్కి వచ్చి ఉండొచ్చు. ఏదో ఒక కమ్యూనికేషన్ అయితే మీ పార్ట్నర్ చేస్తూ ఉన్నారు, లేదా మీతో చేయాలని కూడా అనుకోవచ్చు. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ ఇంకా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? అంటే మీ పార్ట్నర్ వర్క్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చే వ్యక్తి అనమాట. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం లేదు. అంటే మీరంటే ఇష్టం ఉంది, మీతో మాట్లాడాలంది, కానీ తనకి మీతో మాట్లాడేదానికి టైం లేకుండా ఉంది. There is no equal give and take అనమాట. మీ పార్ట్నర్ వర్క్ విషయంగా ఫోకస్గా పెట్టున్నారు, మనీ విషయంగా ఫోకస్గా ఉన్నారు. ఓకే, మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు చూస్తాం. మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు? మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు?
మీరు తను అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. తనకు తెలియకుండానే మీరు తను గమనిస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. అంటే రియలైజ్ అవుతా ఉన్నారు. What is good, what is bad అనేది రియలైజ్ అవుతా ఉన్నారు. ఇప్పుడిప్పుడే మీరు తెలుసుకుంటా మీరు తనని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు అని కూడా మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీది మెచ్యూర్డ్ లవ్, అంటే స్టేబుల్ లవ్ అనమాట. ఇమ్మెచ్యూర్డ్ లవ్ కాదు. ఈరోజు వీళ్ళని రేపు వాళ్ళని అని మనసు మారే లవ్ కాదు మీది. మీది ఒక మెచ్యూర్డ్ లవ్ అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మీరు తనని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఓవర్గా మీ గురించి మీ పార్ట్నర్ ఆలోచిస్తూ ఉండొచ్చు, లేదా మీరన్నా ఆలోచిస్తూ ఉన్నారని మీ పార్ట్నర్ అనుకోవచ్చు. ఓవర్ థింకింగ్ ఉంది, ఓవర్ ఆలోచన ఉంది. మీ పార్ట్నర్కి నిద్ర కూడా పట్టడం లేదు. మీ గురించి ఆలోచిస్తా మీ పార్ట్నర్కి నిద్ర పట్టడం లేదు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీరు తనకి యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. మీలాంటి పర్సన్ తన జీవితంలో ఉంటే తను అంటే అవలీలగా తను అనుకున్న ఎయిమ్స్ తను సాధించగలరు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. అందుకే మీరు తన లైఫ్లో ఉండాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. తను పడిన కష్టానికి ప్రతిఫలం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కొంచెం ఇన్సెక్యూర్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏదో ఒక విషయంగా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ మనసులో ఏదో ఒక భయం అయితే ఉంది. తన మనసులో ఏదో, అంటే మీరు తనతో మాట్లాడకుండా కొంచెం వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేస్తే కొంచెం భయపడిపోతూ ఉన్నారు. మీరెక్కడ తనను వదిలేసి వెళ్ళిపోతారేమోనని ఒక భయం ఉంటుంది. లేదా తన మనసులో మీ మీద చాలా డీప్ లవ్ ఉంది, కానీ ఏదో ఒక సీక్రెట్ కూడా ఉంది. అది మీతో షేర్ చేయలేకపోతా ఉన్నారు మీ పార్ట్నర్. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, కానీ ఏదో ఒక సీక్రెట్ మీ దగ్గర దాచిపెట్టున్నారు, మీకైతే షేర్ చేయలేకపోతా ఉన్నారు. ఓకే, ఇక్కడ మనం క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? మీ పార్ట్నర్ మీతో ఉంటే చాలా సంతోషంగా ఉంటారు. మీతో మాట్లాడుతుంటే మీ పార్ట్నర్కి తన ఇన్నర్ చైల్డ్ వచ్చి హీల్ అవుతూ ఉంటుంది. అండ్ మీరెప్పుడు మీ ఎనర్జీలో ఉంటారు. మీరు ఎవరిని అనుకరించరు. అంటే ఎవరిని అనుకరించకుండా మీ ఓన్గా మీకు ఎట్లా నచ్చితే అలా ఉంటారు. మీరు ఎవరి కోసం మిమ్మల్ని మీరు మార్చుకోరు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీతో ఉంటే తను చాలా సంతోషంగా ఉంటారు అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అందుకే మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. అంటే మీరు తనతో మాట్లాడితే తనకు ఒక లక్కీ టైం స్టార్ట్ అవుతుందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావడము, లేకపోతే తను కోరుకున్న గుడ్ న్యూస్ రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలి, మీ ఎనర్జీని బాగా లైక్ చేస్తున్నారు. మీతో మాట్లాడడం అంటే తనకి చాలా ఇష్టం అనమాట. అందుకే మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది?
Two of Pentacles and Judgement. Me partner వచ్చి జగిలవుతా ఉన్నారు. తన మనసు కొంచెం అల్లకల్లోలంగా ఉంది. రెండు రకాలుగా జగిలవుతున్నారు. మీ దగ్గరికి వస్తామా వద్దా అనుకుంటా ఉన్నారు. కానీ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, లేదా మీరు తనని గమనిస్తూ ఉన్నారు. అండ్ సడన్ చేంజ్ అయితే చేసుకుంటారు. అంటే ఒక నిర్ణయం అయితే ఆల్రెడీ మీ పార్ట్నర్ తీసేసుకున్నారు. మీరే తన లైఫ్ పార్ట్నర్ అన్న నిర్ణయం అయితే మీ పార్ట్నర్ తీసేసుకున్నారు. ఈ జగిలింగ్ స్టేజ్ కంప్లీట్ అయిపోతుంది. స్పైయింగ్ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ మీకు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అన్న నిర్ణయం అయితే తీసేసుకుంటా ఉన్నారు. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? కింగ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? Queen of Pentacles and the Tower. మీ పార్ట్నర్లో ఒక చేంజ్ అనేది వస్తూ ఉంది. ఇక్కడ చూడండి, King of Cups and Queen of Pentacles, Queen King అనమాట. అంటే మీరిద్దరూ ఒక చేంజ్ అయితే వస్తూ ఉంది మీ పార్ట్నర్ లైఫ్లో. మీరిద్దరు ఒక పవర్ కపుల్, ఈక్వల్ ఎనర్జీ ఉంది. మీరిద్దరు ఒకరినొకరు రెస్పెక్ట్ చేసుకుంటారు. ఇద్దరికి ఈక్వల్ నాలెడ్జ్ ఉంది. అండ్ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. ఏం చేస్తే తను గ్రో అవుతారో మీరు చేస్తారు, తను ఏం హెల్ప్ చేస్తే మీరు గ్రోత్ అవుతారో అని తను హెల్ప్ చేస్తారు. అంటే ఇద్దరికి ఈక్వల్ రెస్పెక్ట్ ఉంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది, ఇష్టం కూడా ఈక్వల్గా ఉంది. అలాంటి పవర్ కపుల్ అన్నమాట మీరు. మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీరిద్దరు ఓల్డ్ సోల్స్ అండ్ మీది మెచ్యూర్డ్ లవ్ అనమాట. ఒక చేంజ్ అయితే వస్తూ ఉంది. ఇక్కడ ఇంకో కార్డు వేసి చూస్తాం. ఈ చేంజ్ ఎందుకు వస్తూ ఉంది? ఎందుకు ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది? What is the reason? మీ ఇద్దరు అంతా బాగుంది, ఎందుకు టవర్ కార్డ్ వచ్చింది? ఫ్యామిలీ, మీతో ఫ్యామిలీ పెట్టేదానికి మీ పార్ట్నర్ అయితే మీకు మ్యారేజ్ ప్రపోజల్ చేయొచ్చు. ఎన్ని రోజుల్లో అంటే 1 డే ఆర్ 1 వీక్లో మీ పార్ట్నర్ మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. ఎందుకంటే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్లో ఒక చేంజ్ వస్తూ ఉంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. The star card ఎందుకు వచ్చింది ఇక్కడ? స్టార్ కార్డ్ ఎందుకు వచ్చింది? మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలి. ఎందుకంటే మీరు తనకి యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నారు. మిమ్మల్ని అప్రిసియేషన్ చేస్తూ ఉన్నారు. మీకే తెలియకుండా మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు మీ పార్ట్నర్. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? మీ పార్ట్నర్ వచ్చి బాగా ఒక నాలెడ్జబుల్ పర్సన్ అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య కాస్ట్ డిఫరెంట్, సిటీ డిఫరెంట్ ఉండొచ్చు, లాంగ్వేజ్ డిఫరెన్స్ ఉండొచ్చు. అండ్ మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ ఎందుకో ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఏదో ఒక విషయంగా అదిగో మ్యారేజ్ కార్డే వచ్చింది, డబుల్ మ్యారేజ్ కార్డ్, సూపర్. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, ఫ్యూచర్లో తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటారు. తనకి ఎలాంటి ఇన్సెక్యూరిటీ వచ్చినా దాన్ని ఓవర్కమ్ చేసి మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది?
వావ్! Emotional attachment. మీ పార్ట్నర్ మనీ మీద ఫోకస్ పెట్టున్నా కానీ ఎమోషనల్‌గా మీకు అటాచ్ అయిపోయినారు. అప్పుడప్పుడు మీకు మీరే తనకు గుర్తుకొస్తా ఉన్నారు. అప్పుడు రావడం, మీతో మాట్లాడడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్. తను మీ మీద ఎమోషనల్‌గా అటాచ్ అయిపోయినారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్‌కి మీ మీద అయితే ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్‌గా ఉంది. తను చాలా అట్రాక్ట్ అయిపోయినారు మీకు. తర్వాత హెర్మిట్ కార్డ్ ఎందుకు వచ్చింది? హెర్మిట్ కార్డ్ అబ్సెషన్‌లో ఉన్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్‌గా ఉంది. మీరు మీ ఎనర్జీలో ఉన్నారు. తను చేసి చేయటం లేదు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఎందుకు వచ్చింది? మీ పార్ట్నర్కి అయితే మీ గురించి ఓవర్ థింకింగ్ ఉంది. రాత్రులు నిద్ర పట్టడం లేదు. మీది ఇద్దరిది డివైన్ లవ్ అనుకుంటున్నారు. మీకు ప్రపోజ్ చేయాలి, తన ప్రేమని మీకు ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. తన డీప్ లవ్ అనమాట. చాలా సెన్సిటివ్ లవ్, బ్యూటిఫుల్ లవ్ అనమాట ఇది. మీ పార్ట్నర్ తన ప్రేమని మీకు ఇవ్వాలి అని అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి అనుకుంటున్నారు. అండ్ మేబీ మీ పార్ట్నర్ ఒక రెయినీ సీజన్లో అలా కూడా రావచ్చు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? మీరు ఒక బార్డర్ పెట్టేసుకున్నారు మీ చుట్టూ. మీ పార్ట్నర్ని ఆ బార్డర్ లోపలికి రానివ్వటం లేదు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. వెయిట్ చేస్తూ ఉన్నారు రైట్ టైం కోసం. అండ్ మీకు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరు ఎందుకు అట్లా బార్డర్ పెట్టేశారు మీ పార్ట్నర్కి? What is the reason? అంటే మీరు ఊరికే మాట్లాడుతా, ఊరికే మీ పార్ట్నర్కి టైం ఇస్తూ ఉంటే ఈ రిలేషన్షిప్ ఎక్కడ క్లోజ్ అయిపోతుందేమో అని భయపడుతున్నారు. అందుకే మీకు మీరు బార్డర్ పెట్టేసుకొని మీ పార్ట్నర్ని కొంచెం డిస్టెన్స్లోనే పెట్టేశారు. అప్పుడే మీ రిలేషన్షిప్ ఎప్పుడు బాగుంటుంది అని మీకు తెలుసు. అందుకే మీరు ఇట్లాగా బార్డర్ పెట్టేసుకున్నారు. మీ పార్ట్నర్ అంటే మీకు ఇష్టం ఉంది, కానీ ఒక డిస్టెన్స్లో తనని పెట్టేసి అప్పుడప్పుడు మాట్లాడుతా మీ వాల్యూ తనకు అర్థమయ్యేటట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ the moon card ఎందుకు వచ్చింది universe? What is the reason? మీ ఇద్దరిది రుణానుబంధం. మీరు తప్పకుండా కలుసుకుంటారు. కానీ మీరు అనవసరంగా ఏదేదో ఆలోచిస్తూ ఉన్నారు మీ పార్ట్నర్కి చెప్పేదానికి. అంటే మీ మనసులో ఏంటంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా అన్న భయం అయితే ఉంది. కానీ అలాగ ఏం లేదు. మీ పార్ట్నర్ జస్ట్ ఒక ఫ్రెండ్స్ లాగా ఫ్లర్ట్ చేస్తుండొచ్చు. కానీ మీతోనే మీ పార్ట్నర్కి రుణానుబంధం అయితే ఉంది. మీతోనే తనకి లక్కీ టైం స్టార్ట్ అవుతుంది. న్యూ బిగినింగ్ కూడా మీతోనే మీ పార్ట్నర్కి స్టార్ట్ అవబోతా ఉంది. ఓకే, మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. మీ స్కిల్స్ చూసి అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీరు మీ ఎనర్జీలోనే ఉన్నారు. అండ్ తను చేసి చేయటం లేదనుకుంటున్నారు. మీకైతే సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య రుణానుబంధం ఉంది. మీ పార్ట్నర్ మీరు పో అంటే కూడా పోలేరనమాట. మీరే కావాలని మీ దగ్గరికి వచ్చేస్తారనమాట. అంత మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. తను మనీ మీద ఫోకస్ చేస్తున్నా కూడా అప్పుడప్పుడు మీ గురించి నా జ్ఞాపకం వస్తూ ఉంది, మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉంది. తను కంటిన్యూగా మీతో మాట్లాడకపోయినా కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా అలాగే మీ పార్ట్నర్ ఒక డిస్టెన్స్లో పెట్టేశారు. అప్పుడప్పుడు తనతో మాట్లాడుతా, తనతో మంచి టైం అంటే చాలా ఒక 2-3 రోజులు మీ పార్ట్నర్ని డిస్టెన్స్లో పెట్టేసి మాట్లాడండి. ఎంత ప్రేమ వస్తుందో ఒకళ్ళ మీద ఒకళ్ళకి, అన్ని విషయాలు మాట్లాడుకుంటారు ఇష్టంగా. అది ట్రై చేసి చూడండి. రోజు మాట్లాడేదానికంటే ఒక 3 డేస్ గ్యాప్ ఇచ్చి మాట్లాడి చూడండి. అప్పుడు వాళ్ళ ప్రేమ అనేది మీరు ఫీల్ చేస్తారనమాట, అనుభవిస్తారు. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి. తన లాస్ట్ బ్రెత్ అంటే చివరి శ్వాస ఉన్నంత వరకు నీతోనే ఉంటా అని మీ పార్ట్నర్ మీకు చెప్తా ఉన్నారు. Very good. ఇప్పుడు what is your partner past, present, future? Past, present, future. Me partner పాస్ట్లో మీ లైఫ్లోకి వచ్చారు. ఇప్పుడైతే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు తను ఎంత ప్రేమిస్తుంది, మీ పార్ట్నర్కి ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. తన ఎమోషన్స్ని మీతో షేర్ చేయకుండా కామ్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకుంటారు. What is your past, present, future? మీకు పాస్ట్లో మీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉండేవి. ఇప్పుడైతే జగిలింగ్ అవుతున్నారు. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనుకుంటా ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో మీ పార్ట్నర్కి మీ ప్రేమని ఇవ్వబోతున్నారు. ఓకే, అట్ ప్రెసెంట్ మూమెంట్ me partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూసి ఎన్ని రోజుల్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు? 8 నెంబర్ వచ్చింది. 8 అవర్స్ are 8 డేస్లో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు. ఓకే, మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? I want feel that way again. నేను మళ్ళీ ఫీల్ కావాలనుకుంటున్నాను. My life is not as together as it seems. నీకు కనిపిస్తున్నట్లుగా నా లైఫ్ లేదు, నేనేం సంతోషంగా లేను అని అంటున్నారు. నేను నీ క్లోజ్ కాలేకపోతా ఉన్నాను. అంటే తనకి ఎక్కువ వర్క్ ప్రెషర్ ఉంది. వర్క్ ప్రెషర్ ఉండడం వల్ల మీకు క్లోజ్ కాలేకపోతా ఉన్నారు. అండ్ కానీ మీతో ప్రేమ అయితే మళ్ళీ ఫీల్ కావాలనుకుంటున్నారు. I can't stop thinking about you. నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అంటున్నారు. Sometimes I stay awake thinking about you. అప్పుడప్పుడు నాకు నిద్ర నుంచి మెలకువ రాగానే లేచి నీ గురించి ఆలోచిస్తున్నాను అంటున్నారు. I want to be more than friends. Friends కంటే ఎక్కువగా నువ్వు నాకు కావాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. I love you అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడైతే టైం అంతగా బాగలేదు. The timing just wasn't right for us అంటున్నారు. ఇప్పుడు టైం అంతా బాగలేదు, టైం బాగవుతానే నేను వచ్చి నిన్ను కలుసుకుంటాను, అంతవరకు నా కోసం ఓపికతో ఎదురు చూడు. అంటే ఇది ఒక అన్కండిషనల్ లవ్ ఉంటే అది ఈజీ అనమాట. ఎదురు చూడడం చాలా ఈజీ. అంటే మీ పార్ట్నర్కి మీ మీద ఒక నమ్మకం ఉండాలి, లేదా మీకు నమ్మకం ఉండాలి మీ పార్ట్నర్ మీద. మీ పార్ట్నర్ ఎప్పటికన్నా మీ లైఫ్లోకి వస్తారు, మీ దగ్గరికి వస్తారు, మీరు కలుసుకుంటారు, అది ఎన్ని సంవత్సరాలన్నా మీరు కలుసుకుంటారన్న నమ్మకం మీకు మీ పార్ట్నర్కు ఉంటే మీ లవ్ లైఫ్ ఎప్పుడు పదిలంగానే ఉంటుంది. అలా కాకుండా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా ట్రస్ట్ ఇష్యూస్ అనేది ఉంటే లవ్ లైఫ్ వచ్చి ఫేడ్ అయిపోతుంది. మీ ఇద్దరికి ఆ నమ్మకం అనేది ఉంది కాబట్టి మీ పార్ట్నర్ తప్పకుండా మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని కలుసుకుంటారు, మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. ఓకే. అండ్ ఎవరిద్దరికైతే అన్కండిషనల్ లవ్ ఉంటుందో వాళ్ళ హోమ్ ఎలా ఉంటుందంటే పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. అండ్ ఒక స్పిరిచువల్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. చాలా ప్రశాంతంగా అక్కడికి వెళ్తేనే మనకి ఎనర్జీ అప్లిఫ్ట్ అవుతుందన్నమాట. ఎనర్జీ ఎక్కువైపోతుంది. మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా అది క్లియర్ అయిపోతాయి. ఏ ఇంట్లో అయితే వైఫ్ అండ్ హస్బెండ్ కానీ బాగా ప్రేమగా ఉంటారో, గొడవలు లేకుండా ఉంటారో ఆ ఇంట్లో ఎనర్జీ బాగుంటుంది. అందుకే వీలైనంత వరకు మీ పార్ట్నర్ని మీరు ప్రేమించేదానికే ట్రై చేయండి, ద్వేషించొద్దు. వైఫ్ అండ్ హస్బెండ్కి మెయిన్గా చెప్తున్నా, వైఫ్ అండ్ హస్బెండ్కి మీ పార్ట్నర్ని మీరు ద్వేషించొద్దు, ప్రేమించండి. అప్పుడే మీ ఇల్లు ఒక హెవెన్ అవుతుంది. ఓకే. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం ఇప్పుడు చూస్తాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ పార్ట్నర్ మేషరాశి అయితే తన ఫీలింగ్స్ తను హోల్డ్ చేసి పెట్టుకున్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే ఇప్పుడిప్పుడే హీల్ అవుతా ఉన్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారు ఇప్పుడిప్పుడే. మీ పార్ట్నర్ సింహరాశి అయితే మీతో రొమాన్స్ కావాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే కార్నకోపియా, మీరు తన దగ్గరుంటే అబాండెన్స్ అన్నీ ఉంటాయనుకుంటున్నారు. మీ పార్ట్నర్ తులా రాశి అయితే తన లైఫ్లో అంటే మిర్రర్ దగ్గర నిల్చుకొని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. మీ పార్ట్నర్ ధనుసు రాశి అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. మీ పార్ట్నర్ మకర రాశి అయితే మీతో చాలా అటాచ్మెంట్ ఉంది కానీ షో చేయటం లేదు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే అప్రిసియేషన్, మిమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. ఓకే. మీ పార్ట్నర్ మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? జస్ట్ ఒక 3 కార్డ్స్ చూస్తాం. మీ పార్ట్నర్ మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు తనతో మాట్లాడటం లేదని సాడ్ ఫీల్ అవుతూ ఉన్నారు. Abundance, positive mind set, manifest gratitude, bliss, blessings. Me partner లైఫ్లో అబండెన్స్ అనేది త్వరలో రాబోతూ ఉంది. And talking, interested, awaiting messages, text, calls, emails, talking more. మీతో ఎక్కువ మాట్లాడాలి అని మీ మెసేజెస్ కోసం, మీ కాల్స్ కోసం మీ పార్ట్నర్ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీతో మాట్లాడేదానికి తనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది. మీతో చాలా విషయాలు చెప్పాలని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు స్విచ్ వర్డ్ చెప్తాను. Please universe send my partner as quick as possible, as soon as possible. నా పార్ట్నర్ని నా దగ్గరికి చాలా త్వరగా సెండ్ చేయండి అని యూనివర్స్కి మెసేజ్ పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, tarot కార్డ్ క్లాసెస్ కావాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.